హలో అండి, హాయ్. మీ అందరికీ wish you a happy new year అండి. 2025కి welcome. So మీ అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ న్యూ ఇయర్ రోజు ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నానండి. ఇది మంచి కాటన్ టాప్ అండి. ఖాదీ కాటన్ అంటారు కదా, ఆ కాటన్ అన్నమాట. జస్ట్ ఓన్లీ మనకి ఎల్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. ఎం సైజ్ కూడా ఉంది, స్మాల్ కూడా ఉంది. నేను మీకు కలర్స్ చూపిస్తున్నా, రేట్ తర్వాత చెప్తాను. చాలా తక్కువ రేట్ అండి. జస్ట్ ఓన్లీ 250 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి 300 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎల్ వరకే సైజెస్ ఉన్నాయండి. ఇదిగోండి. నెక్స్ట్ దీంట్లో ఇదొక కలర్. ఈ టాప్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. టాప్స్లో అయితే కావాల్సిన వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. చాలా చాలా బాగున్నాయి టాప్స్ అయితే. ఈ రెండు కూడా కాటన్లోనే వచ్చేస్తాయి మీకు. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. ఓకే, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది చెప్పండి. సో ఇక్కడ టాప్స్ అండి, మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. మనం ఇంతకు ముందు అమ్మాము. సో నేను మీకు మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఇక్కత్ ఇవి క్వాలిటీ టాప్స్ అండి. ఇవి మనకి ప్యూర్ కాటన్లో వచ్చేస్తాయి అనమాట. ఆలియా కట్ వస్తాయండి టాప్స్. ఈ విధంగా ఆలియా కట్. ఇంతకు ముందు ఇవి 899. ఈ రోజు న్యూ ఇయర్ కాబట్టి మీకు మంచి ఫోటో కూడా పెడతాను పక్కన చూడండి. మంచి ఆఫర్ అనమాట. జస్ట్ ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో చాలా లాంగ్ కూడా వస్తాయి. మీకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ, ఇది వచ్చేసి మెరూన్, ఇది వచ్చేసి బ్లూ. సో ఎన్నో టాప్స్ లేవు, జస్ట్ 4 are 5 మాత్రమే ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది, ఎల్ సైజ్ ఉంది. 3 సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. 499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి అనమాట ఈ టాప్స్ అన్ని కూడాను. సో అస్సలు మిస్ చేసుకోకండి. మీ అందరికీ happy new year. New year సందర్భంగా ఒక మంచి అసలు 80% ఆఫ్ అనమాట. నిజం చెప్పాలి అంటే నేను కొన్న దానికంటే తగ్గించి ఇచ్చేస్తున్నానండి ఈ సారీస్ అయితే. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చేసి మీకు ఇక్కడ వివింగ్ ఉంటుంది, మల్టీ కలర్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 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 499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, ఇది ఇంకొక కలర్. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. మనకి అంబ్రిల్లా కలర్స్ లాగా ఉంటాయి. సో ఇది వచ్చేసి మీకు వితౌట్ బ్లౌజ్ ఉంటుంది, పట్టు Saree అండి. చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి. సో ఇది వచ్చేసి మీకు చాలా బాగుంటుంది. ఎల్లో కలర్ అండి, సూపర్ సూపర్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మీకు మంచి కుబేర పట్టు Saree. దీని ప్రైస్ వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి, అసలు మిస్ చేసుకోకండి.
బ్లౌజెస్ అనేవి ప్రిఫర్ చేస్తారండి, నాకు తెలుసు. సో జస్ట్ ఒక టూ బ్లౌజెస్ మాత్రమే ఉన్నాయి. ఈ రోజు న్యూ ఇయర్ కదా, ఒక మంచి ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నాను. జస్ట్ ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తే కావాల్సిన వాళ్ళు తీసుకోండి. టూ బ్లౌజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవంతా మనకి ఫ్రీ సైజ్ వస్తాయి. మీరు కావాలి అనుకుంటే స్టిచ్చెస్ వేయించుకోవచ్చు అండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా హుక్స్లు వస్తాయి అనమాట. ఓకే, కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. నెక్స్ట్ ఇది ఒక Dress అండి. ఈ Dress చాలా బాగుంటుంది. మీకు మంచిగా చున్నీ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ Dress అయితే క్రష్ వస్తుంది ఇక్కడ. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేస్తుంది, క్రష్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మీకు వచ్చేసి దీనికి ప్లాజో కూడా వస్తుందండి. ప్లాజో కూడా ఫ్రీ సైజ్ ఉంటుంది. సో ఈ Dress సైజ్ వచ్చేసి XXL. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఇంతకు ముందు మనం వచ్చేసి